ఫస్ట్ ఇక్కడ మనకు ఉపయోగపడటానికి క్యాచర్స్ పట్టుకుంటున్నారు, వీళ్ళు వ్యాక్సినేటివ్ చేస్తున్నారు, వ్యాక్సినేషన్ జరుగుతుంది, ఆ నాన్ రికార్డ్స్ చూపిస్తున్నారు, బట్ స్టిల్ రేబీస్ వస్తుందని చెప్తున్నారు. రేబీస్ వ్యాక్సిన్ ఎప్పుడు పనిచేయదు? మనం మామూలుగా ఈ క్యాచర్స్ ఏం చేస్తారంటే వ్యాక్సిన్ బాటిల్ని చేత్తో పట్టేసుకుంటారు, చేత్తో పట్టుకొని అదే బాటిల్ని మళ్ళీ చాలా కుక్కలకి చేసేస్తారు. వ్యాక్సిన్ ఎప్పుడు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది? 4 డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అందరికీ చేసాము, కుక్కలకి చేసామని చెప్పుకుంటే ఆ వ్యాక్సిన్ పర్ఫెక్ట్గా వర్క్ అవ్వదు. సో అది వ్యాక్సినేషన్ అనేది కూలింగ్లో పెట్టి అప్పటికప్పుడు తీసి చేస్తేనే వ్యాక్సినేషన్ అనేది పర్ఫెక్ట్గా జరుగుద్ది. సో క్యాచర్స్కి కూడా కొంచెం ఎవరైతే వ్యాక్సినేట్ చేస్తున్నారో వాళ్ళకు కొంచెం ట్రైనప్ చేయాలి. ట్రైనప్ చేసి చేస్తే మనకి రేబీస్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. రెండోది, ఇప్పుడు అన్ని కుక్కలు అనేది రీలొకేట్ అయిపోతున్నాయి. రీలొకేట్ అయినప్పుడు ఈ పల్లెటూరుల్లో వాటిల్లో వదిలేస్తున్నారు. ఇప్పుడు పల్లెటూరుల్లో కుక్కల పాపులేషన్ పెరిగిపోద్దిగా. ఇప్పుడు ఒక కుక్క కొత్త కుక్క ఆ ఏరియాలోకి వస్తే 10 కుక్కలు కలిపి దాని మీద పడిపోతే విత్ ఇన్ అంటే రేబీస్ ఎమ్మటే ఎఫెక్ట్ అయిపోద్ది అనమాట. అంటే ఒక 4 to 5 అవర్స్లోనే కుక్కలన్నీ ఒక కుక్క మీద పడిపోతే రేబీస్ వచ్చేస్తుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నెక్ పైన కరిసేస్తే రేబీస్ ఎఫెక్ట్ అవుతుంది. ఆ రేబీస్ ఉన్న కుక్క హాలుసినేషన్స్ అంటే ఏంటి, సిమ్టమ్స్లో మనకి దానికి ఏం చేస్తుందో తెలియక, అది కుక్కను కరుస్తుందో మనిషిని కరుస్తుందో తెలియక అన్నిటినీ ఎఫెక్ట్ చేసేస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో రేబీస్ కేసెస్ అనేది ఇంకా ఎక్కువ మనకి అరైజ్ అవుతాయి అన్నమాట. ఇప్పటిదాకా అయినా కాదు, రీలొకేట్ చేయటం వల్ల రేబీస్ అనేది ఎక్కువైపోద్ది. సో అప్పుడు కేసెస్ ఇంకా ఎక్కువ వస్తాయి. సో ఇది కాపాడాలంటే రీలొకేషన్ అనేది ఖచ్చితంగా జరగకూడదు. రేబీస్ వ్యాక్సిన్ మీద ఎఫెక్టివ్గా అవగాహన అనేది కల్పించాలి. వాళ్ళు కరెక్ట్గా రేబీస్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కనుక చేస్తే మనకి ఇబ్బంది అవ్వదు. రెండోది ఏంటంటే కుక్కలు మీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమయ్యారు, ఎన్జిఓ వాళ్ళు ఒక పిల్లోని కరిస్తే ఇవన్నీ ఏమవుతున్నాయి, అప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అని అంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ అనేది మాలాంటి యాక్టివిస్టులతో కూడా కలవాలి, మాకు కొంచెం లోకల్ పవర్స్ అనేది ఇవ్వాలి. కొంచెం కుక్కలకు కూడా కలిపి కనుక మేము యాక్టివిటీస్ కనుక ప్లాన్ చేసి జరిగితే అప్పుడు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కానీ ఏ గవర్నమెంట్ బాడీ అనేది ఒక ఎన్జిఓలతో టైఅప్ అవ్వదు, మాకు ఏమీ ఇవ్వదు. ఏమీ ఇవ్వనప్పుడు మనలో మనం ఏమనుకుంటాం, నా వరకు నేను ఏం చేయగలను అంతవరకే చేయగలను అనుకుంటాం. ఎందుకంటే అందరం రిస్ట్రిక్ట్ అయిపోతాం. రిస్ట్రిక్ట్ అయిపోయినప్పుడు బియాండ్ the capacity ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్ళలేరు. కాబట్టి ఇక్కడ యాక్టివిస్టులు గవర్నమెంట్ బాడీతో కలవట్లేదు కాబట్టి అక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. దీనివల్ల ఏ జంతు ప్రేమికులు ఇలాంటివి జరగకుండా కాపాడలేకపోతున్నారు. ఇప్పుడు మేమున్నాము మా లొకాలిటీలో సపోజ్ నేను ఒక 400 డాగ్స్కి ఫీడ్ చేస్తా, నా లొకాలిటీలో నేను వ్యాక్సినేషన్ చేపిస్తాను, ఒకవేళ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కనుక ఏబీసీ చేయించకపోతే నేను అది కూడా చేపిస్తున్నాను. సో నా లొకాలిటీలో ఇటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. అలా అన్ని చోట్ల రావాలంటే యాక్టివిస్టులకు కూడా గవర్నమెంట్ అనేది సపోర్ట్ చేయాలి. ఇలా సపోర్ట్ చేస్తే మనకి అసలు రేబీస్ కేసెస్ అనేది చాలా వరకు రావు. Thank you.